హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు వంట ఏమిటంటే రొయ్యలు కూర చేయబోతున్నాను. అదే మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాము. రొయ్యల కూర కొద్దిగా రసం పెడతామనేసి చింతపండు నానబెట్టాను. ముందుగా రొయ్యలు అయితే ఇవి అరకిలో అరకిలో తీసుకున్నాను. చూడండి, బాగా క్లీన్ చేసి తెచ్చారు. అక్కడి నుంచే మా వారు చేపించుకొని వచ్చారు. ఇది ముందుగా నేను తెచ్చిన తర్వాత బాగా వేడి నీళ్ళు కాచి ఇందులో కొద్దిగా పసుపు వేసి పది నిమిషాల పాటు అలాగే ఉంచేసాను. తర్వాత తీసుకుందాం అనేసి నీట్గా ఉంటుందని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. రొయ్యల కూర అంటే మా వారికి మా అబ్బాయికి చాలా ఇష్టము, అందుకని చేస్తున్నాను. మా పాప అయితే ఈ మధ్య తినేది లేదు, కానీ ఇప్పుడిప్పుడు కొద్దిగా అలవాటు చేసుకుంటుంది. నేనైతే తినను, ఎందుకో నాకైతే నచ్చలేదు రొయ్యలు. మిగతా అన్నీ తింటాను. మొత్తం నీళ్ళు లేకుండా ఇలా తీసేసుకోవాలి సపరేట్గా. మనం కడిగేసాం కదా, వేడి నీళ్ళు వేసి పెట్టానని చెప్పాను కదా. ఈ విధంగా ఈ నీళ్ళంతా పారబోసేస్తాం. ఇది ఈ రొయ్యల కూరకి మనం మసాలా వేసుకుందాం, మిక్సీ పట్టేసుకుందాం. రెండు ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, కొద్దిగా కొబ్బరి, ఎక్కువ పనిలేదు చూడండి, కొద్దిగా తీసుకోండి. ఒక టమాటా, టమాటాలు అయితే ఎక్కువ వద్దు, పుల్లగా అయిపోతుంది కాబట్టి మిక్సీకి వేసుకునేటప్పుడు ఒక టమాటా చాలు. రొయ్యలు తీయగా ఉంటుంది అంటారు కదా, కాబట్టి కారం కూడా ఎక్కువ వేయాల్సి ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. కొద్దిగా అల్లం కూడా వేసుకోండి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, తెల్లగడ్డలు, ఒక టమాటా, ఎర్రగడ్డలు రెండు, అంతా మిక్సీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాము. నేను నాన్ వెజ్ అయితే ఈ బాండీలోనే చేస్తాను, అందుకే ఇదే వాడుతున్నాను ఎక్కువగా నాన్ వెజ్కి. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. చూడండి, నూనె మితంగా పోసుకోండి. ఆ నూనె దాంట్లోనే ఇప్పుడు మనము రొయ్యలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోనే మనం తిరగమాత పెట్టేసుకోవచ్చు. రొయ్యలు కొద్దిసేపు పాటు ఈ నూనెలోనే వేయించుకోవాలి. మొత్తం వేసేస్తున్నాను. మనం మితంగా పోసుకుంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు కదా, లేకపోతే మనకి ఈ నూనె అంతా వేస్ట్ అయిపోతుంది, నీసు వాసన వస్తుంది. కాబట్టి కొద్దిగా పోసుకోండి, మళ్ళీ కావాలంటే తిరగమాత తక్కువ అయితే పోసుకోవచ్చు. ఈ నూనెలోనే ఈ రొయ్యలంతా మనం వేయించుకోవాలి కొద్దిసేపు. ఇదో ఇది నూనెలో వేసిన తర్వాత ఇట్రా పప్ప ఇంకా చూడు చూడండి, ఈ విధంగా వాటర్ అంతా వచ్చేస్తుంది. అయినా పర్వాలేదు, వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలాగే ఆయిల్లో వేయించుకోండి. వాటర్ అంతా ఇంకిపోతుంది. ఈ విధంగా మనం వేయించే కొద్దీ నీళ్ళంతా ఇంకిపోతుంది. చూడండి, రొయ్యలంతా ఈ విధంగా చుట్టుకునేసినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనకి నీళ్ళంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే తేలుతుంది.
ఇదో చూడండి, నీళ్ళంతా బాగా ఇంకిపోయిన తర్వాత మనం పోసిన నూనె మాత్రమే తేలింది. ఇవంతా మనం తీసేసుకుందాం ప్లేట్లోకి సపరేట్గా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది రొయ్యల కూరకి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉంది కదా ఆయిల్, నూనె, ఇందులోనే మనం ఆవాలు వేసి వేయించుకుందాం అంతా. కొద్దిగా ఆవాలు, ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసి బాగా వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇలా కొద్దిసేపు పాటు ఆయిల్లోనే వేయించుకోండి పేస్ట్ అంతా. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా పసుపు, కారం, కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, రొయ్యలు తీయగా ఉంటుంది కదా. తగినంత సాల్ట్.
బాగా కలుపుకొని బాగా ఉడకనివ్వాలి మసాలా అంతా. మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాము. రొయ్యలు వేసి మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఎక్కువ టైం లేకుండా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడకబెడితే రొయ్యలు లబ్బర్ లాగా అయిపోతుంది, తినడానికి అంత బాగుండదు. రసానికి చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా, రెండు నిమ్మపండు సైజులో చింతపండు నానబెట్టుకున్నాను. రసానికి ఈ విధంగా కలిపి పోసుకుంటున్నాను. మా ఇంట్లో ప్రతిరోజు రసం పెట్టాల్సిందే, ఎందుకంటే మా వారు పెరుగు వాడరు, అందుకని కంపల్సరీ కొద్దిగా అయినా రసం పెట్టుకోవాల్సిందే మేము. ఈ గిన్నెకి ఇక్కడ వరకు రసం పెడతాను నేను. రొయ్యల కూర ఈ సైడ్ ఉడుకుతుంది కదా, మనం తీసి పక్క పెట్టేసుకుందాము. రసం పెట్టేసుకుందాం. ఇప్పుడు రసానికి ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా చింతపండు, ఇందులోనే కల్లుప్పు కూడా వేసేసుకుందాము. రసానికి ఒక పెద్ద టమాటా, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, నాలుగు ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెప్పలు. రసం పొడి అయితే నేను ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకుంటాను ఈ విధంగా. ఇందులో నేను ధనియాలు, కందిపప్పు, మిరియాలు, జీలకర్ర అన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటాను ఈ విధంగా. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి ఈ విధంగా మనం వేసి వేయించుకుందాము.
వేగిన తర్వాత టమాటాలు వేసి వేయించుకుందాము. టమాటా కొద్దిసేపు పాటు ఇలా వేయించుకుంటే సాఫ్ట్గా అవుతుంది కదా, మళ్ళీ మనకి నలుపుకోవడానికి కూడా బాగుంటుంది. టమాటా కొద్దిగా సాఫ్ట్గా వేగిన తర్వాత ఇందులోనే దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెప్పలు, అది వేసేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాము, వేయించుకుందాము. అది బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. అంతా వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ రసం పొడి. ఈ విధంగా రసం పొడి దంచి పెట్టుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కందిపప్పు, ధనియాలు అంతా వేసి పొడి చేసుకుంటాం కదా, మామూలుగా జీలకర్ర మిరియాలు వేస్తూ ఉంటాము. కందిపప్పు ధనియాలు కూడా వేసి పొడి చేసి పెట్టుకుంటే రసం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, సాఫ్ట్గా అయిపోయిన టమాటా కూడా. ఇవన్నీ బాగా ఇలా కలుపుకోవాలి. ఎక్కువ నలపద్దండి మిరపకాయలంతా, రసం కారం ఎక్కువైపోతుంది. లైట్గా అలా నలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా బురుగు వచ్చేదాకా కాంచుకోవాలి. రసం పెట్టడం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు రొయ్యల పని ఎంతవరకు వచ్చిందో చూద్దాము. రొయ్యల కూర చూడండి దగ్గరకైతే వచ్చేసింది. చూడండి, ఆయిల్ కూడా ఈ విధంగా పైకి తేలిపోయింది, సరిపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా గ్రేవీ లాగా వచ్చేలాగా ఉడికించుకోవాలి, సరిపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆపేద్దాము. ఈ విధంగా నొరగ వచ్చేసింది, ఇంకా ఆపేద్దాము. రసం పని కూడా పూర్తి అయిపోయింది.